అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు యథాసంఖ్యా అలంకారం గురించి తెలుసుకుందాం. యథాసంఖ్యా అలంకారానికి గల మరో పేరేమిటి, దాని లక్షణ లక్ష్యాలేమిటి, వాటి ఉదాహరణ పూర్వకంగా మనం ఈరోజు తెలుసుకుంటాం. మొదట ఒక వరుసలో చెప్పిన వస్తువులకు క్రమభంగము లేనట్లుగా వాటికి అనుగుణంగా అర్థములు అన్వయించినట్లు రెండో వరుసలో చెప్పుటను యథాసంఖ్యము లేదా క్రమాలంకారము అని అందురు. ఈ యథాసంఖ్య అలంకారమునకే క్రమాలంకారము అని పేరు. దాని లక్ష్యం చూద్దాం. ఇది సంస్కృతములో ఉన్న శ్లోకం. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతం అథవా పునః ఆయాతి జీర్ణం భ్రష్టాచ ఖండశః. పై దానిలో యథాసంఖ్యాలంకారము లేదా క్రమాలంకారం ఉంది. పుస్తకము, స్త్రీ, ధనము అనేవి ఇతరుల చేతికి వెళితే ఏమవుతుందో క్రమంగా పుస్తకం చిరిగి, స్త్రీ చెడి, ధనం కొద్ది కొద్దిగా రావడము రావచ్చు, లేక రాకపోవచ్చు. ఇలా ఒక వరుసలో చెప్పిన వాటిని మరో వరుసలో వాటిని చెప్పడం జరిగింది. కనుక దీనినే యథాసంఖ్యాలంకారం అని పిలుస్తారు. రెండో ఉదాహరణ చూద్దాం. పోగాలము దాపురించిన వాడు అరుంధతిని మిత్రవాక్యమును దీప నిర్వాణగంధమును కనడు వినడు మూర్ఖొనడు. పై వాక్యములో పోగాలమును దాపురించిన వాడు అరుంధతిని కనడు, మిత్రవాక్యమును వినడు, దీప నిర్వాణగంధమును మూర్ఖొనడు అని అన్వయించుకోవాలి. వాక్యంలో కర్తలను కానీ కర్మలను కానీ ఒక వర్షములో చెప్పి క్రియలను అదే క్రమంలో చెప్పినట్లయితే అది కూడా క్రమాలంకారమే అవుతుంది. అలాగే ప్రశ్నలు వరుసగా ఇచ్చి వాటికి సమాధానాలు కూడా వరుసగా ఇచ్చినట్లయితే అది కూడా క్రమాలంకారం అవుతుంది. అది ఎలానో చూద్దాం. రాధేయుడు నందినెక్కి రావణుని గెలిచెన్ అనేది ఒక సమస్య. దానికి తెలుగు సాహిత్యంలో ఒక చాటుగా ఉన్న పద్యం. యోధుడెవ్వడు కురుబలమున మాధవ సఖుడే మెక్కి మరి తిరుగాడు సాధించ రాముడెవ్వని రాధేయుడు నంది నెక్కి రావణుని గెలిచెన్. పై పద్యంలో యోధుడెవ్వడు కురుబలమున అనే ప్రశ్నకు రాధేయుడు అని అర్థం. ఈశ్వరుడు దేనినెక్కి తిరిగాడు అంటే నందినెక్కి తిరిగాడు అని. శ్రీరాముడు ఎవరిని గెలిచాడు అంటే రావణుని గెలిచాడు అని. పై వాక్యం పై పద్యంలో వరుసగా ప్రశ్నలు వేసి చివరి నాలుగో పాదంలో వాటికి సమాధానాలు ఇచ్చారు. క్రింది ఉదాహరణలు కూడా పరిశీలించండి. గజకచ్చప మూషికంబులు వనభిలములను ప్రవేశించాయి అంటే ఏనుగు అడవిలోకి తాబేలు నీటిలేకి, ఎలుక బిలములేకి ప్రవేశించాయి. సూర్యచంద్రుడు దివారాత్రములకు అధిపతులు. సూర్యుడు పగటికి, చంద్రుడు రాత్రికి అధిపతులు. శత్రువులను మిత్రువులను విపత్తులను గెలువము, రంజిల్లజేయుము, నశింపజేయుము. అంటే శత్రువులను గెలవాలి, మిత్రులను సంతోషపరచాలి, విపత్తులను నశింపజేయాలి. మరొక ఉదాహరణ, జనక కుశధ్వజుల సీత ఊర్మిళ మాండవి శృతకీర్తులను రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకిచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపారు. ఈ కూడా జనకుడు కుశధ్వజులు కుమార్తెలను సీత ఊర్మిళ మాండవి శృతకీర్తులను రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చేశారని ఒక వరుసలో చెప్పి మరొక వరుసలో దాన్ని చెప్పడం జరిగింది. దీనినే యథాసంఖ్యాలంకారము లేదా క్రమాలంకారము అంటాం. మరొక నూతన అంశంలో కలుద్దాం. ధన్యవాదములతో.